నేను మీ చిన్న లేదంటే పవన్ కళ్యాణ్ గురించి రెండు మాటలు చెప్పాలనుకుంటున్నాను. ఆయన స్థాయి ఏంటి? వార్డు మెంబర్ కూడా నెగ్గలేదు, తర్వాత ఎమ్మెల్యే కూడా నెగ్గలేదు, రెండు చోట్ల నిలబడారు, రెండు చోట్ల ఓడిపోయారు అన్నారు చాలామంది. ఆయన స్థాయి గురించి చెప్తున్నాను. ఆయన స్థాయి ఏంటంటే, ఆయన లేచి నిలబడి వస్తే కేంద్ర మంత్రులు సైతం లేచి నమస్కరించే స్థాయి అయింది ఈరోజు. ఎప్పటికైనా ధర్మమే విజయము అన్నదానికి నిదర్శనం పవన్ కళ్యాణ్ గారు. ఆయన నిజాయితీకి మారుపేరు. కుటుంబం, ఊరు, జిల్లా, రాష్ట్రం, దేశం కూడా ఆయన ఈరోజు స్వాగతిస్తుందంటే ఆయన నిజాయితీ. ఈరోజు పవన్ గెలిచినా గెలవకపోయినా ఆయన స్థాయి ఎప్పుడు తగ్గలేదు. ఎందుకంటే ఆయన గెలవకముందు అలాగే ఉన్నారు, గెలిచిన తర్వాత కూడా అలా ఉన్నారు. అదే ఆయన స్థాయి. పవన్ గురించి చాలామంది చాలా విషయాలు మాట్లాడారు. కానీ ఏదైనా ఆయన నిజాయితీ, ఆయన పద్ధతి, ఆయన గౌరవం, ఆయన స్థాయి ఎవరికి రాదు.